లాస్ట్ టైం గందరగోళం అయింది కదా, అదే అక్కడ ఏదో ఒకటి ప్లాన్ పెట్టేశారు. అది చేయకూడదు ఈసారి. ఎవరు ఫారెస్ట్ ఆఫీసర్ ఎవరు? కొద్దిగా బుద్ధి వాడాలి కదా. ఆ? మామూలుగా కూడా అలాగే చేస్తారా? అవును, ఎవరు చేశారు ఇది ప్లాన్? అరే ప్లాన్ ఎవరు చేశారు? ఆ? అరే కరెక్టే కదా అది. దగ్గర ఎవరు ప్లాన్ చేశారు? ఆ, ఎవరు ప్లాన్ చేశారు? ఎవరు ప్లాన్ చేశారు? రేంజ్ ఆఫీస్ ఎక్కడ? ఆ? నాకు కొలమని చెప్పండి ప్రోగ్రామ్ తర్వాత. Okay, with explanation. Last time స్పెసిఫిక్గా had told yesterday night also joint collector, last time problem వచ్చింది, అలా రాకూడదు ఈసారి. Okay, who is the guardian for this plant? This నా మినిస్టర్ సార్ ప్లాంట్ ఇది కదా. అచ్చా అచ్చా, ఓ అది చెప్పండి మాకు.
వెనక గుయ్యి ఉంది, వెనక గుయ్యి ఉంది. ఏ మీకు తెలియదురా సార్ జీ శంకర్.
ఎలా వెనకాల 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 రండి, వెనకాల రండి కొంచెం.
వెనక గుయ్యి ఉందన్న. అన్న కొంతమంది నెక్స్ట్
కొంచెం వెనకాల తీయండి.
ఎందుకు నువ్వు కిందకి మీద కిందకి మీద పోతున్నావు? నిల్చొని తీసుకోవచ్చు కదా.
తగిన వాళ్ళందరికి చెప్పలేదు కానీ లాస్ట్ కేకలేస్తాను.
నువ్వే నాకు ఇబ్బంది పెడుతున్నావు.
ఆగు.
ప్రశాంతంగా ఉన్నది తీసి కిందకి మీద కూర్చొని నిల్చొని తీయచ్చు. బంగారం అంటే ప్రేమ వదిలేసి కిందకి కూర్చుండిపోయావు.
నీకు నేను కావాలి ఇస్తాను ఇదిగో.
కానీ మంచిగా మామూలుగా నీకు ఇబ్బంది పర్లే. ఆహా, అందుకని
చాలు.
శ్రీ స్వప్నిల్ దినకర్ పుండకర్ ఐఏఎస్ గారిని కూడా ఈ యొక్క పుష్పాన్ని మొక్కను అందించి ఈ యొక్క వేదికను మరింత అలంకారంతో జరుపుకుంటున్నాం. తదుపరి మన జిల్లా ఎస్పీ గారు శ్రీ కేవి మహేశ్వర రెడ్డి ఐపీఎస్ గారికి వారికి కూడా ఈ యొక్క పుష్పగుచ్చాన్ని, మొక్కను అందించవలసిందిగా విద్యార్థులను మనం కోరుతున్నాం. అలాగే తదుపరి మన జిల్లా జాయింట్ కలెక్టర్ ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన అంటే కేవలం వేదికకు అలంకరణ మాత్రమే కాదు, మన యొక్క చీకట్లను తొలగించాలని ఈ వేదికపై జరుగుతున్నటువంటి ఈ యొక్క మహోత్సవాన్ని మరింత ఉత్తేజంగా, ఉత్సాహంగా వెలుగులనిచ్చే విధంగా జరుపుకుంటున్నాం. ఈ వెలుగులు మన ప్రీతమ నేత శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని, అలాగే జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జాయింట్ కలెక్టర్, ఎమ్మెల్యేలు, అతిరథ మహారథులు కూడా ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మనం జరుపుతున్నారు. ఈ యొక్క వెలుగులు ఈ యొక్క వన మహోత్సవాన్ని తరతరాలుగా మరెన్నో తరాల పాటు విరాజిల్లేలా ఈ యొక్క శుభ కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకునేందుకు ఈ జ్యోతి ప్రజ్వలన మనం ఇవాళ చేసుకుంటున్నాం. విద్యార్థులందరూ ఈ యొక్క
రాష్ట్రానికి అధిపతిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎక్కడికైనా సరే పర్యటనలకు వెళ్తే కొత్తగా ఒక్క మొక్క నాటడం పక్కన పెడితే ఉన్న చెట్లన్నీ కూడా నరికి ఎన్ని ఇబ్బందులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చాడో నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అధిపతి చక్కగా ఉండాలి, అధిపతి మార్గదర్శకంగా ఉండాలి. అటువంటిదే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మొక్కల్ని నరికి ఒక మెసేజ్ ఇస్తే పౌరులు ఏ విధంగా పాటిస్తారో the best example అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది, సామాజిక అవసరాలను గుర్తుపెట్టింది. అందులో ప్రధానమైనటువంటిది మొక్కలు నాటడం. మీరు చూస్తున్నారు వాతావరణంలో ఎంత సమతుల్యత ఉందో.